హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు Vijayawada లోని Vasudha bridal స్టూడియోలో ఉన్నానండి. సో ఇక్కడ అన్ని హ్యాండ్లూమ్ sarees ని షేర్ చేయబోతున్నాను. అంటే వెడ్డింగ్ సీజన్కి కూడా పనికొచ్చే వెరైటీస్ అయితే ఉన్నాయి. మంగళగిరిలో ఎస్పెషలీ చాలా బ్యూటిఫుల్ వెరైటీస్ చూపించానండి. ఈ విధంగా ప్యూర్ మంగళగిరి పట్టు మీద సింపుల్ ఎంబ్రాయిడరీ వచ్చినవి కానీ, ఓన్లీ చెక్స్ వచ్చినవి, వితౌట్ చెక్స్ వచ్చినవి, ప్లెయిన్ సింపుల్ బార్డర్స్, కొంచెం పెద్ద బార్డర్స్, ఇంకొంచెం పెద్ద బార్డర్స్తో ఉండే చాలా రకాల మంగళగిరి వెరైటీస్. వాటి తర్వాత హ్యాండ్లూమ్ కాటన్స్, అలాగే మీకు సీకో పట్టు స్టైల్ sarees, అలాగే మంగళగిరి కాటన్స్ మీద డిజిటల్ ప్రింట్ వచ్చిన ఇలాంటి మంచి మంచి హ్యాండ్లూమ్ సమ్మర్ రిలేటెడ్ కలెక్షన్స్ని షేర్ చేయబోతున్నాను. సో Vasudha bridal స్టూడియోలో ఇవే కాదండి, ప్యూర్ పట్టు చీరలు రెండు లక్షల రూపాయల వరకు కూడా రైట్ ఫ్రమ్ పెట్టుబడి చీరల నుంచి అన్నీ దొరుకుతాయి. మంచి మంచి కలర్ ఆప్షన్స్తో చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఉన్నాయండి. సో వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే అండి. ఈ వీడియోలో అన్ని మంగళగిరి.
నమస్తే మేడం. ఈ మీడియాలో అంతా మంగళగిరిలో ఏంటంటే రొటీన్గా వచ్చేవి కాకుండా డిఫరెంట్గా చూపిద్దాం.
Okay,
జన కస్ యాక్చువల్గా కస్టమర్ ఏమనుకుంటారంటే మంగళగిరి ఏంటంటే ఇంక పెద్దవాళ్ళే కడతారు, నేత చీరలే ఉంటాయి అని అనుకుంటారు కదా.
boring.
అలా కాదండి.
Okay,
మేము ఏంటంటే కొత్త కాన్సెప్ట్తో కస్టమర్ల ముందుకి సరికొత్త మోడల్స్లో మీ దగ్గరికి వస్తున్నాము.
sure.
ఇది మంగళగిరిలో పేస్టల్ కలర్ వస్తుంది, ఇది మంగళగిరి పట్టు వస్తుందండి.
Okay
ఇవన్నీ వచ్చి నాలుగు వేల రెండు వందల రూపాయలు నాలుగు వేల రెండు వందల రూపాయల దగ్గర నుంచి ఐదు వేలు దాకా వస్తాయండి ఇవి.
ఓకే
ఇందులో ఏంటంటే ఇది సిల్వర్ బార్డర్స్ వస్తాయండి, ఇవన్నీ మోస్ట్లీ సిల్వర్ వస్తాయండి.
okay
ఇందులో వచ్చేసరికి ఏంటంటే కలర్స్ కూడా ఏంటంటే మనకి డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. రేడియం కలర్స్ వస్తాయి ఎక్కువ ఇందులో.
okay
ఇందులో రేడియం కలర్స్ వస్తాయి,
చాక్లెట్ బ్రౌన్ అండి, dark chocolate brown,
excellent red colours వస్తాయండి మేడం ఇందులో.
red colour. Red కలర్కి ఇలా మంచి టెంపుల్స్ వచ్చి ఇలా పెద్ద బార్డర్తో వచ్చింది ఈ చీర.
ఎక్కువ ఏంటంటే ఇందులో ప్యాస్టల్ కలర్స్ వస్తాయి, బ్రైట్ కలర్స్ వస్తాయి. కస్టమర్ చాయిస్ని బట్టి ఏంటంటే ఎక్కువ కావాలంటే లైట్ కలర్కి వెళ్ళొచ్చు, అట్లా అని డార్క్ కలర్స్కి కావాలంటే డార్క్ కలర్స్, అంటే రెండు రెండిట్లోనూ చాయిస్ ఉంటుంది.
ఓకే ఓకే
అంటే నేను మీకు మన దగ్గర ఏంటంటే కలెక్షన్ ఏంటంటే dark chart plus pastel colours chart మీకు నేను చూపిస్తున్నా, మీకు ఇట్లా డిఫరెంట్గా చూపిస్తున్నా.
ఓకే ఇలా ఇది ఇది లైట్ కలర్ అండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి three seven nine five. Okay, మంచి మంచి బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి.
ఇప్పుడు ఇందులో యాక్చువల్గా ఏంటంటే ఎక్కువ ప్లెయిన్ మీద వస్తాయండి. ప్రత్యేకంగా ఏంటంటే ఇప్పుడు సిల్వర్ చెక్ వస్తుందండి, సిల్వర్ బార్డర్ మీద సిల్వర్ చెక్ వస్తుందండి.
ఓకే
ఇది
ఓకే సో వీటికి బ్లౌజెస్ అన్నీ సెల్ఫ్ కలర్లో వచ్చేస్తాయి.
ఆ సెల్ఫ్ కలర్లోనే వస్తాయండి.
ఓకే,
వేరే ఇందులో ఏంటంటే మనకి డిఫరెంట్గా ఎయిట్ టు నైన్ కలర్స్ వస్తాయండి చెక్స్లో.
చెక్స్లో ఈ చెక్స్ ప్యాటర్న్లో నైన్ కలర్స్ దాకా వస్తాయి.
ఇది వచ్చేసేసి స్ట్రైప్స్ వస్తాయండి. ఇది
ఓకే, చెక్స్ కాకుండా జస్ట్ ఇలా లైన్స్తో. ఇది ఎంత పడుతుంది సార్ ప్రైస్?
ఇట్లా స్ట్రైప్స్ వస్తాయి. ఇవన్నీ వచ్చేసేసి ఏంటంటే మనకు వచ్చేసేసి నాలుగు వేల రెండు వందలు నాలుగు వేల మూడు వందలు ఆ రేట్లు వస్తుందండి.
ఓకే
కానీ కట్టుకుంటే ఎలా ఉంటుంది ఏంటంటే మన పదివేల చీర కట్టావా అన్నట్టు అనిపిస్తుంది అనమాట గెటప్.
ఓకే
దీంట్లోనే మేము కొత్తగా ఇంకొకటి ఏంటంటే మంగళగిరిలో చిన్న బార్డర్, ఇప్పుడు చాలామంది పెద్ద బార్డర్ కట్టి కట్టి కట్టామంటే అందరు పెద్ద బార్డర్ అంటే చిన్న బార్డర్స్లో విత్ బ్లౌజ్ ఏంటంటే మనకి కలంకారీ స్టైల్ బ్లౌజ్ ఇచ్చాము ఇందులో.
ఓకే, డిజిటల్ ప్రింట్తో ఇచ్చారు.
ఇది వచ్చేసేసి కస్టమర్ అనుకుంటారు ఐదు వేల ఆరు వేలు కాదండి, ఇది మూడు వేల ఇది మూడు వేల రూపాయలు మాత్రమే పడుతుంది శారీ వచ్చి.
Sari and blouse Mangalagiri పట్టు శారీ.
sari blouse cut వచ్చి త్రీ థౌసండ్ ఆరు.
ఓకే ఓకే, వీటిల్లో చాలా కలర్స్ అండ్ డిజైన్స్ ఉంటాయి.
ఇట్లా డిఫరెంట్గా కనబడుతుందండి మేడం మనకి. ఇందులో ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి, ఇట్లా వస్తాయి అన్నమాట.
సో ఇలా కలర్ సార్ ఇవి కొన్ని కలర్స్ చూపిద్దామా? సో ఇలా శారీ కలర్స్ అయితే మనకి ఈ విధంగా వస్తాయి. వీటికి మ్యాచింగ్ బ్లౌజులు ఇస్తారు. వీటిలో ఎన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర?
వీటిలో వచ్చేసేసి మనకి నైన్ కలర్స్ ఉంటాయండి మేడం.
Nine colours.
మనం లాస్ట్ వీడియోలో చూసాం గ్యాప్ బార్డర్స్, పట్టు చీరలో గ్యాప్ బార్డర్స్ చూపించాం మీకు.
అవును,
ఇప్పుడు మంగళగిరిలో కూడా వస్తున్నాయి అన్నమాట గ్యాప్ బార్డర్స్ ఇలాగనమాట.
సింపుల్.
సింపుల్గా అండ్ క్లాస్గా ఉంటుందండి.
ఎంత ప్రైస్ ఉంటుంది సార్ ఇవి?
ఇవన్నీ ఏంటంటే మనకు వచ్చేసేసి మూడు వేల రూపాయల దగ్గర నుంచి అప్ టు నాలుగు వేల వరకు ఉంటాయండి.
మంగళగిరి పట్టునా ఇది?
ఇది మంగళగిరి పట్టు వస్తుంది, ఎక్స్క్లూసివ్ మంగళగిరి పట్టు వస్తుంది అది మనకి.
ఓకే
అదే మంగళగిరి పట్టులో ఏంటంటే చాలామంది సిల్వరే చూపిస్తారు కదా అనే వాళ్ళకి ఏంటంటే గోల్డ్ జరీలో కూడా ఉంటాయి.
ఓకే
చాలామంది అనుకుంటారు గోల్డ్ జరీ వీళ్ళ దగ్గర ఉండవేమో అని, ఉంటాయి.
ఓకే,
గోల్డ్ జరీ ఉంటాయి, సిల్వర్ జరీ రెండూ ఉంటాయి అన్నమాట.
ప్రతి ఒక్క డిజైన్లో ఆరేడు కలర్లు ఉంటాయి.
ప్రతి ఒక్క డిజైన్లో six seven six to seven colours ఉంటాయండి.
ఓకే, సో ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులో డిఫరెంట్ వెరైటీస్. ఇంకా నెక్స్ట్ మంగళగిరిలో ప్రింట్స్ అండి?
మంగళగిరి పట్టులో డిఫరెంట్ వెరైటీ. మంగళగిరిలో మంగళగిరి పట్టు మీద మనం ఎంబ్రాయిడరీ వర్క్ చేయించామండి. ఇది మన ఇవన్నీ మన సొంత మగ్గాలండి.
ఓ ఓకే,
మీరు మంగళగిరి వెళ్ళినా కూడా మంగళగిరి కన్నా కూడా మా దగ్గర తక్కువ ప్రైస్ ఉంటుంది ఇక్కడ.
ఓ మన ఓన్ మగ్గాలు కాబట్టి.
ఇవన్నీ మన ఓన్ మగ్గాలు కానీ వాళ్ళకన్నా కూడా మనం తక్కువకి ఇవ్వగలం.
ఓకే, ఇది ఎంత అండి ఇప్పుడు?
చాలామంది మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్తా ఉంటే కాదండి, మన దగ్గరికి ఏంటంటే కస్టమర్ వచ్చిన వాళ్ళకి మనం రీజనబుల్ ప్రైస్కే ఇస్తాం మేము.
ఓకే, ఇది ఎంత అండి ప్రైస్ ఇప్పుడు?
ఇది ప్రైస్ వచ్చేసేసి సిక్స్ ఫైవ్ పడుతుందండి మేడం. ఇది
మంగళగిరి పట్టు చీరకి మొత్తం రెండు వైపులా బిగ్ ఎంబ్రాయిడరీ.
బిగ్ ఎంబ్రాయిడరీ వస్తుందండి.
సార్ ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి?
ఇందులో వచ్చేసరికి ఏంటంటే మనకి టెన్ కలర్స్ ఉంటాయండి, పది కలర్స్ ఉంటాయి మనకి ఇందులో.
ఓకే, ఆరెంజ్ కానీ రెడ్ కానీ గ్రీన్.
పీచ్ కానీ, బేబీ పింక్ కానీ, బాటిల్ గ్రీన్ కానీ, యాష్ కలర్ కానీ, అలా రకరకాల ఎన్ని కలర్స్ ఉంటే దాదాపు టెన్ కలర్స్ వస్తాయి మేడం ఇందులో.
బ్లౌజులు రన్నింగ్లో వచ్చేస్తాయి.
బ్లౌజ్ వచ్చి రన్నింగ్లో వస్తాయండి బ్లౌజ్ ఇవన్నీ.
ఓకే, చాలా లైట్ వెయిట్ చీరలు, చాలా బాగుంది సార్.
మీకు బాగా ఆరెంజ్ నచ్చినట్టు ఉంది,
అసలు అన్నీ బాగున్నాయి. ఈ ఆరెంజ్ ఇంకా బాగా హైలైట్గా ఉంది.
అదే మీరు తీసినప్పుడే నేను అనుకున్నాను. దీని తర్వాత next వచ్చేసరికి ఏంటంటే మనకి మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్స్ అంటారండి మేడం దీన్ని.
Okay ఓకే ఓకే
ఇది వచ్చేసేసి థ్రెడ్ వర్క్ బార్డర్ వస్తుందండి.
ఓకే,
థ్రెడ్ వర్క్ బార్డర్ వచ్చి ఇందులో దాదాపు thirty to forty models వస్తాయండి. కలర్స్ కాదండి నేను చెప్పను కానీ థర్టీ టు ఫార్టీ డిజైన్స్ వస్తాయి ఇందులో.
డిజైన్ ఒక్కోదానికి ఒక్కోటి. ఇది ప్రైస్ ఎంత పడుతుంది సార్?
ఇది ప్రైస్ వచ్చేసేసి ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది మేడం. ఇది మా థ్రెడ్ బార్డర్, జరీ కాకుండా ఏంటంటే ఇది థ్రెడ్ బార్డర్ వస్తుందండి.
థ్రెడ్ బార్డర్, ఇది జరీ బార్డర్ కాకుండా మంగళగిరి పట్టుకి.
కొంతమంది థ్రెడ్ బార్డర్ ఇష్టపడతారు, కొంతమంది జరీ బార్డర్ ఇష్టపడతారు.
ఎక్కడున్నాయి సార్ ఇవి వీటి డిజైన్లు?
ఈ sarees అన్నీ అక్కడ ఉన్నాయండి మేడం.
అటువైపు. ఓకే, ఇవా అండి?
అవన్నీ అవేనండి మేడం.
యా, సో ఇక్కడ ఇవి చూడొచ్చండి ఇవన్నీ.
ఇవన్నీ మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయల నుంచి ఆరు వేలు దాకా ఉంటాయండి.
ఓకే, సో ప్యూర్ మంగళగిరి పట్టూస్కి ఇప్పుడు మనం చూసింది ఇలాంటిదే అండి. ఇలా చిన్న బార్డర్స్, మీడియం లెంత్ బార్డర్స్, పెద్ద బార్డర్స్. సో ఇవన్నీ కూడా ఇలా మంచి బ్యూటిఫుల్ పర్పుల్స్లో కావచ్చు. వీటిలో ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. మన వీడియోలో కొన్ని కలెక్షన్స్ చూసామండి. నెక్స్ట్ టైం చూపిస్తున్నారు సార్.
ఇప్పుడు అదే మంగళగిరి పట్టులోనే పిచ్చివాయి వర్క్ వస్తుందండి మేడం.
ఓకే,
ఇప్పుడు ఈ డిజైన్ అనేది ఏంటంటే ఎక్కడ చూసినా ఎందులో చూసినా ఆఖరి వెయ్యి రూపాయల్లోనూ పిచ్చివాయి ప్రింటే మనకి
<laughs>
ఇరవై వేలలో కూడా పిచ్చివాయి ప్రింటే వస్తుంది అనమాట.
అవును.
ఈ డిజైన్ ఏంటంటే అంత హైలైట్ అయిందండి.
ఓకే
ఇలా మంగళగిరిలో మంగళగిరిలో కూడా కస్టమర్లు అడుగుతారని చెప్పి మనం ప్రత్యేకంగా చేయించాం ఇది.
ఓకే, నైస్ అండి, చాలా బాగుంది. వీటిల్లో కూడా ఇంతే కలర్స్ అండ్ డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ ప్రతి దాంట్లోనూ మనకి ఎయిట్ టు నైన్ కలర్స్ ఉంటాయండి.
ఓకే
ఇది మంగళగిరి పట్టు మీద చికెన్ కారీ వర్క్ వస్తుంది మేడం. ఇది ఇది ఫైవ్ థౌసండ్ ఆ రేటు పడుతుంది.
ఓకే
ఇందులో దాదాపు మనకి ఫైవ్ కలర్స్ వస్తాయండి మేడం. అన్ని ప్యాస్టల్ కలర్సే వస్తాయి ఇందులో.
ఓకే అండి.
ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇందులో నైన్ థౌసండ్ దాకా ఉంటుందండి.
ఓకే,
ఇది ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. చాలామంది అనుకుంటారు ఫ్రంట్ వేస్తారు లోపల వరకు కాదండి, ఓపెన్ టు క్లోజ్ మొత్తం ఫుల్ వర్క్ వస్తుందండి అది.
మొత్తం వర్క్ ఉంది, చాలా డీసెంట్గా భలే ఉంది అసలు. వీటిల్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి సార్?
వీటిలో మనకి ఫైవ్ కలర్స్ వస్తాయండి మేడం.
సో లైటా డార్కా?
లైట్ చార్ట్ ఉంటుంది, డార్క్ చార్ట్ రెండు రెండు ఉంటాయండి.
ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు సార్?
నెక్స్ట్ వచ్చి ఇది ఇది మంగళగిరిలో పొలాయిచి పట్టు అంటారండి దీన్ని.
ఓకే,
ఇవి ఏంటంటే జస్ట్ జనరల్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, ఏంటంటే డాక్టర్స్కి, లెక్చరర్స్కి, ప్రొఫెసర్స్కి వాళ్ళకి ఏంటంటే క్యాషువల్గా కట్టుకోవటానికి ఇవన్నీ వచ్చేసి మనకి టూ థౌసండ్ నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటాయండి మేడం.
సింపుల్గా easy to carry
సింపుల్గా ఇది వా easy to carry and wash and wear, హ్యాపీగా కట్టుకోవచ్చు.
wash and wear dress sarees. Okay ఓకే
ఇది బడ్జెట్ ఫ్రీ. ఇది ఒకటి వస్తుంది మేడం. ఇది ఇది మనకి సీకో వస్తుందండి. ఇప్పుడు మనం కాటన్ చూసాము, ఇంకా ఇప్పుడు మీరు పట్టులో చూశారు. నెక్స్ట్ మనం ఇందులో సీకోలో చూద్దాము, దాని తర్వాత పట్టులో కూడా చూద్దాం, ఇది కాటన్లో కూడా చూద్దాము.
okay ఓకే ఓకే,
ఇది సీకో వస్తుందండి. ఇది ఏంటంటే కొద్దిగా మిడిల్ ఏజ్ వాళ్ళకి, వాళ్ళకి ఎలా కట్టాలనుకున్న వాళ్ళకి. ఇప్పుడు మిడిల్ ఏజ్ అని కాదండి, అందరూ కడుతున్నారు.
అందరూ ఏదైనా కట్టేస్తున్నారు.
కాదే మనం చెప్పడం అలా అను అలా చెప్తాం కానీ అంటే అందరూ కడుతున్నారు.
ఓకే ఓకే అండి,
ఇందులో వచ్చేసేసి మనకి టెన్ కలర్స్ వస్తాయండి మేడం.
ఇదే డిజైన్లో సీకోలో ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి.
ఇదే డిజైన్లో ఇది చాలా ఉంటాయండి మేడం ఇందులో.
ఓకే,
అంటే ఓన్లీ ఐడియాకి నేను చూపిస్తున్నాను మీకు.
ఇట్లా వస్తాయి మేడం.
ఓకే,
డిఫరెంట్ వేరియేషన్తో మీకు ఇలా వస్తాయి.
ఎంత పడతాయండి ఇవి?
ఇవన్నీ మనకు వచ్చేసేసి నాలుగు వేల ఐదు వందల రూపాయల దగ్గర నుంచి ఐదు వేల ఐదు వందల రూపాయల దాకా పడుతుందండి. విత్ ప్యూర్ జరీ వస్తుంది మేడం ఇది.
ఓకే, ప్యూర్ జరీతో.
చాలామంది ఏంటంటే ప్యూర్ జరీ మెయింటైన్ చేయరు కదంటే, మనం ఏంటంటే మన కస్టమర్ యూనిక్ యూనిక్ కస్టమర్స్ ఏంటంటే వాళ్ళ వాళ్ళ గురించి ఏంటంటే ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మన పిత్ ప్యూర్ జరీతోనే చేయిస్తామండి ఇది.
ఓకే ఓకే ఓకే
నెక్స్ట్ శారీ వచ్చేసేసి ఇది ఖాదీ కాటన్ వస్తుందండి.
ఓకే
ఖాదీ కాటన్ వస్తుంది. ఇవన్నీ మనకి ఏంటంటే seven thousand five hundred rupees దగ్గర నుంచి అప్ టు టెన్ థౌసండ్ దాకా ఉంటాయండి.
ఓకే అండి.
ఇందులో వచ్చేసరికి ఏంటంటే ఇందులో సెట్ అనేది ఉండదండి, కాకపోతే ఒక్కొక్క చీర ఒక్కొక్క మోడల్ వస్తుందండి.
ఓకే
ఎంతో ఎందుకంటే హ్యాండ్మేడ్ కాబట్టి ఏంటంటే ఒక డిజైన్ చేసిన వాళ్ళు ఇంకొక డిజైన్ చేయరు,
ఓకే, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తారనమాట.
అట్లాగనమాట.
ఇవి ఎంత పడుతున్నాయండి?
ఇవన్నీ వచ్చేసి ఏడు వేల ఏడు వందలు ఏడు వేల ఎనిమిది వందలు ఆ రేట్లో పడతాయండి.
ఓకే,
ఇట్లా ఏంటంటే కస్టమర్కి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క చీర వాళ్ళ ఫీల్ కలుగుతుంది. పది చీరలు చూస్తే పది మోడల్స్ చూసామని ఒక ఫీల్ కలగాలి.
యా,
ఇప్పుడు ఒక చీర చూపించి అందులోనే కలర్ చూపించామనుకోండి వాళ్ళు చూసినట్టు ఉండదు.
ఓకే
ఇట్లా చూస్తే ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి కూడా మనం కూడా ఒక మోడల్లో ఇన్ని రకాలు చూసామనేది ఒక ఐడియా ఉంటుంది.
ఓకే అండి. నెక్స్ట్ ఏం చూస్తాం?
నెక్స్ట్ ఇది వచ్చేసేసి హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్ ప్రింటెడ్ వస్తుంది ఇది మంగళగిరిలో హ్యాండ్లూమ్ ప్రింటెడ్.
ఓకే,
అంటే ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, కాటన్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు.
అవును.
అటువంటి వాళ్ళ కోసం ఏంటంటే ఈ కాటన్లో మనకు డిఫరెంట్గా ఉంటాయి కాటన్ శారీస్లో.
ఓకే ఓకే, థ్రెడ్ బార్డర్స్ వచ్చాయి.
ఇది కూడా ఏంటంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క మోడల్ వస్తుంది.
ఓకే, ఇవి ఎంత పడుతున్నాయండి?
ఇవన్నీ వచ్చి పద్నాలుగు వందలు పదిహేను వందల నుంచి స్టార్ట్ అవుతాయండి. మనకి అప్ టు మూడు వేలు దాకా ఉంటాయండి కాటన్స్లోని ఎక్కువ.
కాటన్స్లోనే ఇంకా. ఓకే ఓకే అండి.
ఇది ఇది వచ్చేసేసి ఇది మంగళగిరిలోనే కొద్దిగా ఏంటంటే కొద్దిగా పట్టు స్టైల్ వస్తుందండి.
ఓకే,
కొద్దిగా పట్టు స్టైల్ వస్తుంది. కొద్దిగా ట్రెడిషనల్గా వెళ్దాము, కొద్దిగా ఇలా పెద్ద బార్డర్ కడదాం అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఇది పట్టు వస్తుంది మేడం.
కొంచెం కుప్పడం లాగా కనిపిస్తుంది చూడడానికి.
కానీ కుప్పడం కాదండి, డిఫరెంట్గా ఆలోచించే వాళ్ళకి ఇది డిఫరెంట్గా ఉంటుంది.
మంగళగిరి పట్టు. ఎన్ని కలర్స్ వస్తాయి దీంట్లో?
ఇందులో వచ్చేసరికి మనకి సిక్స్ ప్రతిదానికి సిక్స్ టు సెవెన్ కలర్స్ వస్తాయి మేడం.
ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి.
ఇది వచ్చి సిక్స్ టు సెవెన్ కలర్స్ వస్తాయి మేడం. పట్టులో ఉన్నా చూసాం, ఇక్కడ కాటన్ కూడా వస్తుంది.
ఓకే,
ఇందులో ఏంటంటే స్టార్టింగ్ వచ్చేసేసి మనకు వచ్చేసేసి మూడు వేల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు ఇందులో పదివేలు దాకా ఉంటుందండి.
అంటే ప్యూర్ సింగిల్ డబల్ ఇక్కత్తులు ఉంటాయి కదా.
సింగిల్ ఇక్కత్, డబల్ ఇక్కత్, సింగిల్ ఇక్కత్ వరకు వచ్చేసరికి అంటే రెండు వేల ఐదు వందలు మూడు వేల ఆ రేటు పడుతుందండి. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి five six seven up to ఇదంతా ప్యూర్ అండి.
ప్యూర్లో ఇంకా పట్టుతో సమానమే అండి ఇవి. ఇంకా మెటీరియల్లే మర్సరైజ్డ్ మెటీరియల్.
ఆ మెటీరియల్ మెటీరియల్ ఇవన్నీ ఆర్గానిక్ అండి మేడం.
ఇది డబల్ ఇక్కత్తు.
ఇది ఆర్గానిక్లో ఉంటాయి కాబట్టి ఏంటంటే కొద్దిగా మనకి డిఫరెంట్గా కనపడుతుంది.
ఓకే, ఇంకా అన్ని హ్యాండ్లూమ్స్ మనకి ఇవి సూపర్ ఉన్నాయి.
ఇవన్నీ హ్యాండ్లూమ్ కాటన్స్ అండి.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
సో
ఇవన్నీ ఏంటంటే మనకి ప్యూర్ కాటన్స్ వస్తాయి మేడం. ఇది
ఓకే,
ఇట్లా చాలామంది ఏం చేస్తారంటే ఇట్లా కాటన్స్కి వెళ్తారు. ఎట్లాగో సమ్మర్ వస్తుంది కదా, మనం కాటన్స్కి వెళ్ళిపోవచ్చు.
ప్యూర్ కాటన్ ఇంకా.
Pure cotton.
Okay
ఇందులో వచ్చేసరికి టెన్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే
ఇవన్నీ వచ్చేసరికి ఏంటంటే ఇదే స్టైల్లో మనకి డిజైనర్స్ వస్తాయి మేడం.
ఓకే.
అంటే కొద్దిగా ప్రింటెడ్ కాకుండా కొద్దిగా డిఫరెంట్గా వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఇట్లా వెళ్ళొచ్చు.
సో హెవీ డిజైన్స్ కాకుండా కాటన్స్లోనే ఒక మంచి డిజైనర్ లుక్ తోటి.
ఆ డిజైనర్ లుక్ తోటి ఇలా చేయొచ్చు మనం.
ఓకే, ఇది చూడండి, మొత్తం కూడా సింపుల్ సీక్వెన్స్ వర్క్ వచ్చి చాలా బాగుంది.
ఇది షేడెడ్ స్టైల్ వస్తుందండి ఇది.
ఓకే
నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఏంటంటే హ్యాండ్లూమ్లోనే జరీ స్టైల్ వస్తుంది మేడం. ఇది చూసాం కానీ ఏంటంటే మన కళ్ళ కానుతుంది.
ఓకే ఓకే, ఫైవ్ థౌజండ్ ప్లస్లో ఉంటాయి.
ఇది ఫైవ్ థౌసండ్ ఆ రేట్ వస్తాయి. ఇవన్నీ చూపించేవన్నీ మనకి టూ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయి, అంటే ఇప్పుడు ఫైవ్ థౌసండ్ దాకా ఉంటాయి ఇవన్నీ.
ఓకే, హ్యాండ్లూమ్ స్టైల్ మనకి పట్టు లుక్ వచ్చిన చీరలు ఇవి. ఓకే,
నెక్స్ట్ సెగ్మెంట్ ఏంటంటే ఇది మంగళగిరిలోనే వితౌట్ బార్డర్లో నేతగడి అంటారండి మేడం. ఇది నేతగడి.
నేతగడి ఎంత పడతాయండి ఇవి?
ఇవన్నీ వచ్చేసరికి పద్నాలుగు వందలు పదిహేను వందలు ఆ రేటు పడతాయి మేడం ఇవన్నీ.
ఓకే,
ఇలా వచ్చేసరికి ఏంటంటే ఇట్లా వస్తాయి అన్నమాట. ఇది కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ ప్రతిదానికి ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి.
వీటిలో మనకి ఇలా కాంట్రాస్ట్ బార్డర్స్, సెల్ఫ్ బార్డర్స్ తోటి. ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ నేను చూపించబోయేది నారాయణపేట కాటన్ అండి. ఇది ఈ నారాయణపేట కాటన్ ఏంటంటే చాలామంది sarees కడతారండి.
half sari style.
చిన్నపిల్లలు కూడా హాఫ్ లంగాలకి కుట్టించు తీసుకొని కుట్టించుకుంటారండి.
ఓకే, సో ఇవి వచ్చేసి ప్యూర్ నారాయణపేట కాటన్లో ఇవి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఉన్నాయండి. సో వీటిలో ఎయిట్ హండ్రెడ్ నుంచి కూడా ఉంటాయి డిఫరెంట్ క్వాలిటీస్ వీటిలో ఉన్న కలర్స్.
ఇప్పుడు నేను చూపించేది అంతా మీకు బిలో టూ థౌసండ్ ఆ రేట్లో వస్తాయండి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఈ మన పెద్దవాళ్ళకి అబౌవ్ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు వాళ్ళ నేతే కడతారు. ఈ కట్టాలనుకున్న వాళ్ళ కోసం అనేది అన్నీ మనకి థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
ప్యూర్ ఇంక ఇది కూడా.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ ఇది. ఇవన్నీ ఏంటంటే మనకి వెయ్యి రూపాయల దగ్గర నుంచి పదిహేను వందలు దాకా ఉంటాయి ఇవన్నీ. వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు దాకా ఉంటాయి.
ఓకే అండి, నేత చీరలు. ఓకే, కొంచెం బార్డర్స్తో వచ్చింది, పెద్ద బార్డర్స్తో వచ్చినవి చూడబోతున్నాము.
ఇవి పెద్ద బార్డర్స్ వచ్చింది చీరలు ఏంటంటే ఇవన్నీ ఆఫీస్ వేర్కి బాగుంటాయి మేడం. ఇవి ఇవన్నీ వచ్చేసేసి ఏంటంటే పదిహేను వందల నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓకే ఓకే
అదే జాబ్ హోల్డర్స్ ఏంటంటే ఇటువంటివి ఇష్టపడతారన్నమాట వాళ్ళు. హ్యాపీగా ఏంటంటే కాటన్ కాబట్టి ఫ్రీగా ఉంటుంది చక్కగా. ఇప్పుడు ఏ ప్రతి చీర డ్రై వాష్ చేయమన్నారు, డ్రై వాష్కి అవసరం లేదు.
ఓకే
చక్కగా మనమే ఇంట్లో ఉతుక్కొని మార్నింగ్ ఇస్త్రీ చేసేసుకుని కట్టేసుకోవచ్చు. వాష్ అండ్ వేర్ ఇది.
ఓకే అండి. సో ఓకే, సో ఇవన్నీ కూడా different varieties of handloom sarees in Vasudha bridal studio అండి.
ఈ స్టైల్ కొత్తగా ఉంటుంది.
సో మోర్ అప్డేట్స్ కోసం డెఫినెట్గా విజిట్ చేయండి. వీళ్ళ సోషల్ మీడియా లింక్స్ అవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడ ఫాలో అయ్యి కూడా లేటెస్ట్ వెరైటీస్ చూసుకోవచ్చు. Thank you for watching. Happy shopping friends.